నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. వీడియో పెట్టి ఒక టెన్ డేస్ పైన అయిపోయింది కదా. ఫోను ఒక చిన్న రిపేర్ వచ్చిందండి. అంటే స్క్రీన్ పగల కొట్టేశారు పిల్లలు. ఇంకా అసలు డిస్ప్లే ఏం కనిపించలేదు. ఇంకా రిపేర్ అయిన తర్వాత అయితే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ టైంలో నేను హోమ్ థియేటర్ పెట్టుకొని సాంగ్స్ వింటూ అయితే పని అయితే చేస్తాను. అలా అలవాటు అయిపోయింది. అలా ఎంత పనైనా చేసేస్తానండి. సాంగ్స్ వింటుంటే మనకి కొంచెం పని అనేది తొందరగా అయితే అయిపోద్ది. ఇంకా పెద్దోడిని అయితే స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా అత్తమ్మ పదప్పుడైతే చెప్పింది పెద్దవాళ్ళకి పెట్టుకుందామని. అప్పటికప్పటికే మా వారు వెళ్ళి చికెన్ అయితే తెచ్చిస్తే చికెన్ అయితే వండాను. పాయసం అయితే చేసేసానండి. ఒకవైపు అత్తమ్మ పన్నెండు కల్లా పెట్టాలనింది. ఇంకా అత్తమ్మ కూడా కొన్ని కూరలు అయితే చేసి ఉండిందిలేండి. అవి అన్నీ పెట్టేసి పెద్దవాళ్ళకైతే పెట్టేసుకున్నాము. ఇంకా సాయంత్రం మూడప్పుడు మా వారైతే వచ్చి ఏదో ఒక స్నాక్స్ అయితే చేయమన్నాడు. ఇంకా అరటికాయలు అయితే సన్నగా అయితే తరిగైతే మా వారైతే పక్కన పెట్టేశాడండి. ఎప్పుడన్నా సాయం అయితే చేస్తాడులేండి. అది కూడా ఎందుకంటే పిల్లలతో ఎగుతుంటాను కదా. ఇంకా వెంటనే స్నాక్స్ అవంటే నేను చేయనని మా వారు కూడా కొంచెం అయితే హెల్ప్ అయితే చేస్తాడు. అలా మనకి కొంచెం హెల్ప్ చేస్తుంటే మనము ఎంతైనా చేయొచ్చండి పని. ఇంకా మా వారు ఎన్ని తరిగి పెట్టేసరికి నేనైతే ఇలా అరటికాయ చిప్స్ అయితే చేస్తున్నాను. ఇవి ఎక్కువగా చేయనులేండి, ఎప్పుడో ఒకసారి అయితే చేస్తాను ఈవినింగ్ స్నాక్స్ కింద. మా వారు ఇంటికాడ ఉంటే మాత్రం ఏదో ఒకటైతే అడుగుతాడు చేసి పెట్టమని స్నాక్స్. అలాంటప్పుడైతే ఈ అరటికాయ చిప్స్ అయితే చేసేస్తానండి. అరటికాయలు ఎలాగో మాకైతే చేలో ఉన్నాయి. ఇంకా అరటికాయలతో ఎక్కువ తాలింపే చేస్తానండి. తీకూరలు చేస్తే అస్సలు తినరు. ఇంకా తాలింపు చేసిన తర్వాత మిగతా కాయలు అక్కడే ఉంటే మా వారైతే అసలు ఒప్పుకోడు. అవి మక్కిపోతున్నా కుళ్ళిపోతున్నా నన్నైతే నాలుగు చివాట్లు అయితే పెడతాడండి. మా వారే ఎందుకులే అని నీట్గా అయితే తరిగేసి అరటికాయ చిప్స్ అయితే చేయమన్నాడు. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు అలాగే కారం అయితే వేసి కొంచెం అటు ఇటు కదిపేశానండి. జున్ను స్కూల్ నుంచి వచ్చే టైం అయిందండి. ఈ లోపల అందుకే తొందరగా అయితే స్నాక్స్ అయితే చేసేసాను. ఇంక ఇంట్లో పని స్టార్ట్ చేయాలి కదా. మా పెద్దోడు వచ్చేసరికి కొంచెం ఇంట్లో పని అంతా నీట్గా చేసేసుకుంటే ఇంకా హోంవర్క్లు ఏవి రాపియాలి. బుక్స్ అయితే వాళ్ళే ఇచ్చారండి. నిన్న మా వారు వెళ్ళి బుక్స్ ఫీజు పే చేసి అయితే వచ్చాడు. ఇంకా మేడం అయితే నిన్న లీవ్లో ఉండేసరికి ఇవాళ జున్ను చేత ఇచ్చి పంపించారండి. ఇంక ఇది డైరీ అలాగే బుక్స్ నోట్ బుక్స్ అన్నీ అయితే ఇచ్చారు. ఇంకా ఈ బుక్స్ అన్నిటికైతే అట్లయితే వెయ్యాలి.
ఇప్పుడు చూడండి ఎల్కేజీకి ఎన్ని బుక్స్ ఇస్తున్నారో. నేనైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నానండి. ఫస్ట్ క్లాస్కి ఒక టూ బుక్స్ ఏమో ఇచ్చారు. ఇంకా ఆ బుక్సే సరిపోయాయండి. కానీ ఇప్పుడు ఎల్కేజీకి చూడండి ఎన్ని బుక్స్ ఇస్తున్నారో. అప్పట్లో అంటే ఆరేళ్ళు వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు స్కూల్లో వేసేదండి. ఇప్పుడైతే మేమైతే మూడు సంవత్సరాలకే జున్నుని స్కూల్కి అయితే పంపించేసాము. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఇద్దరు పిల్లలతో ఏగాలండి. ఇంక ఇద్దరిని చూసుకోలేక ఒకరినైతే స్కూల్లో అయితే వేసేసాము. అసలు జున్నుని అంత తొందరగా స్కూల్లో వేయడం మా ఇంట్లో ఎవరికైతే ఇష్టం లేదండి. మా మావయ్యకైతే అస్సలు ఇష్టం లేదు. మా వారు కూడా వద్దని అయితే చెప్పాడు. ఇంకా మా వారు నా పరిస్థితి చూసి ఇద్దరు పిల్లలతో ఎగడం కష్టమేనని మా వారు కూడా చేర్చేయమని అయితే చెప్పాడు. వారమైతే ఆటో చూస్తేనే ఏడ్చేది, ఎల్లను మమ్మీ ఎల్లను మమ్మీ అని. తర్వాత అయితే బాగా అయితే అలవాటైపోయాడు. ఇప్పుడు ఒకవేళ ఆటో వచ్చినా కొంచెం లేట్ అయ్యి ఆటో హార్న్ కొడుతున్నా కూడా మమ్మీ ఆటో వచ్చేసింది కా పా మమ్మీ పా మమ్మీ అని అయితే పరిగిస్తాడండి వీధిలోకి. అంతలా అయితే అలవాటైపోయింది. ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే బయలుదేరామండి. అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి అయితే చాలా రోజులు అవుతుంది. ఇంకా ఈరోజు మా వారిని అడిగేసరికి మా వారైతే తీసుకెళ్తున్నాడు. అమ్మమ్మ వాళ్ళ ఊరేమో చాలా దూరం అయితే కాదండి, మాకైతే దగ్గరేను. మా ఊరు నుంచి కరెక్ట్గా ఒక నాలుగు కిలోమీటర్లు ఏమో ఉంటుందండి. ఈ ఊరికి వెళ్ళే దారి అయితే చాలా బాగుంటుందండి. ఈ పక్క ఎక్కువ బండ్లు అయితే పోవు, మామూలుగా బైకులు చిన్న చిన్న ఆటోలు ఎప్పుడన్నా పోతుంటాయి. ఈ ఊరికి పర్టికులర్గా ఆటోలు ఉండవు, అలాగే బస్సులు ఉండవండి. నా చిన్నప్పటి నుంచి అయితే చూస్తున్నాను. నాకు అమ్మమ్మ దగ్గరికి వెళ్తుంటే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నపిల్లప్పుడు ఊహ వచ్చి రానప్పుడైతే అమ్మమ్మ దగ్గరే పెరిగానండి. అమ్మమ్మ వెనకే తిరిగేదాన్నంట, అమ్మ అమ్మ అంటూ. మా అమ్మ వచ్చిన అమ్మ దగ్గరికి చాలా తక్కువ అండి నేను వెళ్ళడము, ఎక్కువ అమ్మమ్మ దగ్గరే ఉండేదాన్ని. ఫైవ్ ఇయర్స్ ఉండానండి అమ్మమ్మ దగ్గర. టూ ఇయర్స్ పాప నుంచి సెవెన్ ఇయర్స్ దాకా అమ్మమ్మ దగ్గరే ఉండాను నేను. అందుకే అమ్మమ్మకి నేనంటే చాలా ఇష్టము, నన్ను పెంచుకుంది కాబట్టి. ఇంకా సెవెన్ ఇయర్స్ తర్వాత అమ్మ అయితే నన్ను తీసుకెళ్ళిపోయిందండి. అక్క అక్కడ, నేను ఇక్కడ, పిల్లలిద్దరూ దూర దూరంగా పెరుగుతున్నారు. ఎందుకు లేనైతే మా అమ్మ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా అప్పుడు కూడా మా అమ్మమ్మ చాలా బాధపడింది నేను ఊరికి వెళ్ళిపోయానని. ఇంకా తర్వాత మెల్లగా అమ్మమ్మకు కూడా అలవాటైపోయిందిలేండి. ఇంక ఇవాళ మేము వస్తున్నామని ముందే రొయ్యలు అవి తీసుకొని అయితే బీరకాయ రొయ్యలు తీకూర అయితే చేసింది. అలాగే కొంచెం గోక్కాయలు ఉంటే గోక్కాయలు అయితే పచ్చడి చేసిందండి. గోగికాయలు అంటే గోంగూర ఉంటుంది కదండి, అది ముదిరిన తర్వాత కాయలు వస్తాయి కదా, అయ్యానండి గోక్కాయలు అంటేను. పచ్చడి అయితే బాగుంటుంది. ఇంకా పిల్లలు కూడా రొయ్యలు అంటే ఇష్టం అండి. మామూలుగా చికెన్ అలాంటివి అయితే తినరు, రొయ్యలు అంటే ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళు కూడా అమ్మమ్మ అయితే కలిపి పెడుతుందండి. ఎప్పుడన్నా కానీ అమ్మ వాళ్ళ ఇంటికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇదేనండి. నేను పెడతా అన్నా కూడా నువ్వు తిను బుజ్జా నేను పెడతాలే అని అయితే చెప్తుంది అమ్మమ్మ. ఇంకా అమ్మ కూడా అంతేనండి. ఇంకా కాసేపు అయితే అమ్మమ్మ దగ్గర అయితే కూర్చొని అయితే మాట్లాడుతున్నాము. తాతయ్య అయితే బయటికి వెళ్ళున్నాడండి, ఇంకా అయితే రా రాలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ప్లేస్ ఎక్కువ కాబట్టి పిల్లలకి ఆడుకుని అయితే బాగుందండి. మా పిల్లలైతే ఇంట్లోకి బయటికి అయితే తిరుగుతా అన్నారు. ఈ మధ్య మా చిన్నోడు డ్యాన్స్ చేస్తున్నాడండి. రెండు చేతులు బుగ్గ కింద పెట్టుకొని చిన్నగా క్యూట్గా అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. నాకు కానీ మా వారికి కానీ ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఒకవేళ మనసు బాగాలేకపోయినా కాసేపు పిల్లల ఆటలు వాళ్ళ ముఖం చూస్తే ఉన్న బాధలన్నీ మర్చిపోతామండి. మా వారు బయటికి వెళ్ళేటప్పుడు కానీ వాళ్ళ ముఖం చూసి అయితే బయటకైతే వెళ్తాడండి. తాతయ్య ఇప్పుడే బయట నుంచి వచ్చాడండి. మా తాతయ్యకి కూడా నేనంటే చాలా ఇష్టము. చిన్నప్పుడు అమ్మమ్మన్న కొట్టిందేమో కానీ తాతయ్య చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఒక దెబ్బ కొట్టిందే లేదండి. మా తాతయ్యకి అంత ఇష్టం నేనంటేను. అందులో నేను చిన్నపిల్లని కదా, చిన్నపిల్ల అంటే గారాబం ఎక్కువ. అందులో నేను అమ్మమ్మ దగ్గర పెరిగాను కాబట్టి ఇంకా ఇష్టము వీళ్ళకి. అమ్మమ్మ తాతయ్య పెళ్ళైన కొత్తలో ఫోటో అండి. అమ్మమ్మ ఈ మధ్య కొంచెం ప్రేమ కట్టించింది ఆ ఫోటోను. అమ్మమ్మ వాళ్ళూరు అమ్మ వాళ్ళ ఊరితో పోలిస్తే చాలా దగ్గర అండి. మాకైతే కరెక్ట్గా ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపలేనండి జర్నీ. అదే అమ్మ వాళ్ళ ఊరైతే ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పడుతుంది. మాదంతా ఒకే మండలంలో అండి. అమ్మమ్మకి చెట్లు పెంచడం అంటే ఫస్ట్ నుంచి చాలా ఇష్టం. నేను లోపల చూసారు కదండి సంపంగి చెట్టు, అవైతే నా చిన్నప్పటి నుంచి ఉన్నాయి అలాగే కుండీల్లో. అలాగే బయట అయితే తులసి చెట్లు అయితే ఇలా అయితే పెంచుతుంది. ఇంకా అమ్మమ్మతో తాతయ్యతో చాలా సరదాగా గడిచిపోయిందండి. తెలియకుండానే పొద్దైతే పోతూ ఉంది. ఇంకా ఇవి మామిడికాయలు అలాగే చాంగడ్లు అవన్నీ అయితే కూరకైతే పెట్టింది. ఇవి మామిడి చెట్టు ఈసారి కాపు అయితే చాలా తక్కువ కాసిందండి. ఈ రసాయలు రసాల కాయలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అమ్మమ్మ వాళ్ళ కాయలు. కానీ ఈసారి కాపు అయితే చాలా తక్కువ కాసిందిలేండి. ఒక పది కాయలేమో కాసింటే వాటిలో ఒక నాలుగు కాయలు నాకే ఇచ్చింది అమ్మమ్మ. ఇంకా పిల్లలకైతే క్రాఫ్ అయితే నీట్గా అయితే దూతుందండి. మా చిన్నోడు నేను దూవితే అసలు ఏం దువ్వించుకోడు, అదే మా అమ్మమ్మ దూవుతుంటే నీట్గా కూర్చొని అయితే దువ్వించుకుంటున్నాడండి.
మొత్తానికి చాలా రోజుల తర్వాత అమ్మమ్మ వాళ్ళతో చాలా సరదాగా అయితే గడిపామండి. ఇంకా పొద్దుపోతుంది కదా, పిల్లలు తీసుకొని అయితే బయలుదేరైతే వెళ్తున్నాము. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.